సంఘం నుంచి ఒక నాలుగు సంఘాలు ఉన్నాము. ప్రతి సంఘం నుంచి నలుగురు మెయిన్ మెంబర్స్ ఉన్నాము అంతే. బయట జనాలు ఎవ్వరు లేరు. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మహిళా అధ్యక్షురాలు.
మేడం గారు ఎంతమందిని ఎలా చేయరు మేడం, మెయిన్ మెయిన్ వాళ్ళు ఒక నలుగురు వెళ్ళండి మేడం.
అందరు లేదు సార్, సంఘం నుంచి ఒక సంఘం నుంచి తలా నాలుగు. నమస్తే సార్, నా పేరు శిరీషాబాయ్, చిలకలూరుపేట నియోజకవర్గం సుగాలి కాలనీలో ఉంటాను. నేను ఒక బంజారా సంఘంలో ఆల్ ఇండియా బ- బంజారా సేవా సంఘ్ అనే సంఘంలో మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ గవర్నమెంట్లో కూడా వర్క్ చేస్తున్నాను, ఒక కార్యకర్తగా కూడా చాలా యాక్టివ్గా ఉంటాను. సరే, అది తీసేస్తే పక్కన ఏదైతే స్వాతిబాయి ఉన్- అనే మహిళ ఉందో తను పద్నాలుగో తారీఖు విశాల్ మార్ట్లో ఏదో చిన్న గొడవ జరిగిందంట.
ఏఎన్ఐ కనబడుతుంది. ఏఎన్ఐ ఏఎన్ఐ టీవీ కింద నుంచి సివిఆర్ కనబడుతుంది.
ఆ గొడవ కారణంగా ఆ పిల్లని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారంట. నేను పద్నాలుగో తారీఖు షూట్లో ఉన్నా అండి, నేను మూవీస్లో వర్క్ చేస్తాను. నేను ఆ పిల్ల నాకు కాల్ చేయంగానే, లేదమ్మా నేను రేపు వస్తున్నాను, కొంచెం ధైర్యంగా ఉండు, నేను రేపు పొద్దున వచ్చి మాట్లాడతాను, కొంచెం ధైర్యం కోల్పోకుండా మనోళ్ళు ఎవరైనా ఉంటే పెద్దల్ని తీసుకెళ్లి మాట్లాడిచ్చు అని ఆ పిల్లకి నేను ఫోన్ ద్వారా సలహా ఇచ్చి ఆ పూటకి తనకి ధైర్యం ఇచ్చాను.
బాలు టీవీ నైన్ చూడు.
మళ్ళీ మరుసటి రోజు తెల్లవారితే నేను వచ్చాను చిలకలూరుపేటకి హైదరాబాద్ నుంచి. వచ్చి రాగానే ఆ పిల్ల స్వాతిబాయ్ అనే అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఇద్దరు మా ఇంటికి వచ్చారు.
నా కొంచెం కిందకి పెట్టు, ఆ ఫేస్ కనబడుతుంది.
వచ్చి ఏడింటికే వచ్చారు.
కనిపిస్తుంది అమ్మా, కనిపిస్తుంది కనిపిస్తుంది.
శిరీష మమ్మల్ని పోలీసులు ఫోన్ చేసి పిలుస్తున్నారు, మేము వెళ్తాము, నువ్వు వస్తావని అడిగారు. నేను వస్తాను, బాబు పుట్టినరోజు ఉంది, నేను గుడికి వెళ్ళేసి వచ్చేస్తాను, మీరు వెళ్ళి మాట్లాడండి, మన పెద్ద మనుషుల్ని తీసుకొని నేను వచ్చేస్తానని తనతో చెప్పడం జరిగింది. తను వెళ్ళిపోయింది. నేను మధ్యాహ్నం పూట కరెక్ట్గా ఒకటిన్నర గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్ళంగానే తినని నేను ఆ ఫోటో కూడా రివీల్ చేశాను సార్. నేను తినని ఏదైతే అబ్బాయిలు దొంగతనం చేశారో అసలు ఏ కేసులో దొరికారో తెలియదు, వాళ్ళ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టారు. వెళ్ళంగానే చూసి నాకు బాధ అనిపించింది. ఏమంటే చిన్నపిల్ల ఎంత మనసు ఎంత మనసు బాధపడి ఉండిద్ది, అలా కూర్చోబెట్టారు. ఏం తప్పు చేసిందండి, దొంగతనంలో దొరకలేదు, ఏదైనా గంజాయి గింజాయి కేసులు అలాంటి వాటిలో కూడా దొరకలేదు కదండి. అసలు కేసు ఫైల్ చేయటం ఏందండి? ఒక ఒక అధికారం అధికారి, ఒక న్యాయవాది, బాధ్యత గల్లమైన వృత్తిలో ఉన్నారు. ఆయన చిన్నపిల్ల ఏదో మాట మాట వచ్చిందంటే ఆయన కొట్టకూడదు. కొట్టకుండా ఆ విశాల్ మాట వాళ్ళకి కంప్లైంట్ చేసినా అయిపోయిద్ది కదా. ఆ పిల్లని కొట్టారు. ఆ పిల్ల కూడా ఏదో చేతిలో ఉన్న బాటిల్ విసిరేసింది, అయిపోయింది. ఇది నేను తప్పు ఒప్పులు ఎవరిది అని మాట్లాడటానికి వెళ్ళలేదండి.
సత్య ముందుకు పెట్టు.
ఆ రోజు వరకు నేను స్టేషన్ కి ఒకటిన్నరకి వెళ్ళంగానే అక్కడున్న రిసెప్షన్ లో మహిళా కానిస్టేబుల్ మేడం గారు ఉంటే, మేడం గారు చిన్నపిల్ల అలా కూర్చోబెట్టడం ఇది కరెక్ట్ కాదు, ఎందుకండి తన మీద కేసు రాయాల్సిన తప్పేం చేసిందని నేను వెళ్ళి మాట్లాడి అలా నుంచున్నానండి.
అవునవును.
అంతలోకి తను సిఐ గారికి కాల్ చేసినట్టున్నారు. సిఐ గారు వచ్చారు. వచ్చి రాగానే ఏంటే ఎందుకు వచ్చావు? ఏం అవసరం ఉండొచ్చావు నీకు? నీ అత్తవారిల్లు అనుకుంటున్నావా, లేకపోతే మీ అమ్మోళ్ళ అమ్మగారిల్లు ఏమైనా అనుకుంటున్నావా? ఎందుకు వచ్చావే? ముందు దీన్ని బయటికి ఇచ్చేయండి. ఎందుకు వస్తుంది ఇది మాట మాటకి? నాకు అదే స్టేషన్కి వెళ్ళటం కొత్త కాదు. నేను ఒక కమ్యూనిటీకి బాధ్యత గల వ్యక్తిగా పనిచేస్తున్నాను. అదే బాధ్యతతో నా వాళ్ళకి, నా కమ్యూనిటీ, నా నా లంబాడి ఆడబిడ్డ ఆడపడుచుకి అన్యాయం జరిగిందేమో, నేను తప్పొప్పులు కూడా మాట్లాడటానికి వెళ్ళలేదండి అని కనుక్కోవడం కోసం నేను వెళ్ళాలే గాని అతను వచ్చేసి ఎలా పడితే అలా మాట్లాడేసి నన్ను వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసేసి నన్ను భయభ్రాంతులకు గురి చేసేశారు. ఇప్పుడు నేను అనేది ఒకటేనండి, అతను నా మీద సిఐ గారు ఎవరైతే రమేష్ గారు ఉన్నారో, చిలకలూరుపేట టౌన్ సిఐ గారు, నేను ఒక ముప్పై మంది ఒక పదిహేను మంది లేడీస్ ని తీసుకొని వచ్చాను స్టేషన్ మీద, అందుకే నేను ఆమె పట్ల అసభ్యంగా బిహేవ్ చేశాను, అలా మాట్లాడాల్సి వచ్చింది అని ఆయన అంటున్నారు.
రెండు పైన రెండు కింద పెట్టు. పైకి రెండు పైకి రెండు కింద.
ఇప్పుడు ఏ స్టేషన్ లో అయినా స్టేషన్ బయట ఉంది కెమెరాలు, స్టేషన్ లోపల రిసెప్షన్ లో ఉంది. నన్ను ఎక్కడైతే నుంచోబెట్టి నాతో అసభ్యంగా మాట్లాడి నాతో అసభ్యంగా బిహేవ్ చేశారో.